ఇలాంటి స్టేజ్ గురించి చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఉన్నాము. నార్మల్గా అన్నన్నట్టు మాకు ఈ ఫీల్డ్ అసలు సంబంధం లేని ఫీల్డ్. అన్ననేమో గ్రూప్ టూ అంటాడు, అన్ననేమో ప్రొఫెసర్, బీటెక్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తుండే, నేనేమో ఒక స్కూల్లో టీచింగ్ చేస్తుండే. ఎవరి మూడు మార్గాలు వేరు ఉంటుండే. నేను ఆడ వీడియోలు తీస్తుంటే అన్న వీడియోలు ఆ, వి- విలేజ్లో తీస్తుండే. అసలు ఎందుకు పిలిచిండో ఏమో, అనిల్ నువ్వు దా మా ఊరికి రా, నీ టాలెంట్ బాగున్నది, క్రేజీగా ఉన్నావు నువ్వు, నువ్వు రా అని చెప్పి ఆ టీచింగ్ బంద్ చేసి రా అని చెప్పి పిలిచి ఉండే. ఆ పిలుపు టర్న్ అవ్వుకుంటూ టర్న్ అవ్వుకుంటూ టర్న్ అవ్వుకుంటూ టర్న్ అవ్వుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చింది. Thank you అన్న. అంటే లైఫ్లో కొన్ని టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి కదా, మా లైఫ్లో టర్నింగ్ పాయింట్ అయితే శ్రీకాంత్ అన్న. ఆ, సో అలా my village journey start అయ్యి ఒక్కొక్కటి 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 ఈ అంటే మాకు వచ్చిన పేరు కూడా ఏదో ఓవర్ నైట్లో రాలేదు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు, ఒక మూడు నెలలకు ఒక వీడియో వైరల్ అవ్వడము, ఆరు నెలలకు ఒక కంటెంట్ వైరల్ అవ్వడము, ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క అప్లాజ్ రావడము, అవన్నీ మాకు బూస్టప్ ఇచ్చుకుంటూ ఎస్ దీనిలో ఏదో ఉంది, దీని టాప్ ఎండ్ గేమ్ ఏందో అక్కడ వరకు వెళ్దాము అని చెప్పి ఫిక్స్ అయ్యి అన్ని జాబులు వద్దు ఇదే జాబ్ చేసుకుందాం కూర్చున్నామని చెప్పి స్టార్ట్ చేసినాము. మెల్లమెల్లగా స్టార్ట్ అయింది. అన్ని క్రాఫ్ట్స్ మీద అవగాహన అయితే తెచ్చుకున్నాం ఫస్ట్ మేము ఊర్లో వండుకుంటూనే. ఆ, కె- కెమెరా నేర్చుకున్నాము. మూడు ఆ, శ్రీ- శివన్న చేసిన మూడు నాలుగు వెబ్ సిరీస్లకు నేనే డిఓపి, ఎడిటరు. అట్లా ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో అన్ని రకాలుగా అవగాహన తెచ్చుకొని రేపు హైదరాబాద్ నుంచి ఒక డిఓపిని తెచ్చుకుంటే ఆయన మన మాట వింటాడో వినడో, ఆయన ఏం కథలు పడతాడో అని చెప్పి భయం లేకుండా ఎస్ ఇది పెట్టు అంటే పెట్టు అనేటట్టు అన్నీ నేర్చుకొని తీసుకొని ఇక్కడ దాకా జర్నీ స్టార్ట్ చేసినాము.